అటు వైకాపా ఇటు టీడీపీ కూటమి ఈ రెండు కూడా రాష్ట్రానికి కేతువులుగా దాహరించాయి ఈ రెండు దుందు దుందే జగన్మోహన్ రెడ్డి ఏమో అరచేతిలో వైకుంఠం చూపించాడు చంద్రబాబు నాయుడు ఏమో అరచేతిలో కైలాసం చూపిస్తున్నాడు ఒక మాటలో చెప్పాలంటే రాష్ట్ర పరిస్థితి పెన మీద నుండి నిప్పుల పొయ్యిలో పట్టుతారే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆంధ్రప్రదేశ్ ఒక అరాచక ఆంధ్రప్రదేశ్గా అప్పుల ఆంధ్రప్రదేశ్గా అవినీతి ఆంధ్రప్రదేశ్గా ఆటవీక ఆంధ్రప్రదేశ్గా డ్రగ్ ఆంధ్రప్రదేశ్గా మధ్యాంధ్రప్రదేశ్గా జూదమాంధ్రప్రదేశ్గా గంజాయి ఆంధ్రప్రదేశ్గా భూతుల ఆంధ్రప్రదేశ్గా తయారు ఆయన వెళ్ళిపోయాడు పోనీ ఈ కూటమి ప్రభుత్వమైన సక్రమంగా చేస్తుందంటే అంతకంటే గినడు ఆచంట వల్లన్న అన్నట్టు తయారైంది కూటమి పాలనలో మద్యం పాలసీ ఎలా తయారైందంటే మండలానికి నాలుగు మద్యం షాపులు నలభై బెడ్ షాపులు విచ్చలవిడిగా ఎక్కడ చూసినా మద్యం దొరుకుతా ఇక డ్రగ్స్ గంజాయి ఏదో గతంలో కాలేజీ విద్యార్థులు వాళ్ళు ఉన్నది తీసుకునేవాళ్ళు ఇప్పుడు హైస్కూల్ లెవెల్లోనే డ్రగ్స్ గంజాయి ప్రవేశించారు ఇక మూడవది సూపర్ సిక్స్ కూటమి అధికారంలోకి వచ్చిందంటే దానికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ వైఫల్యాలతో పాటు వీళ్ళు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలు అధికారంలోకి వచ్చేసి పదకొండు నెలలు అయింది ఇప్పటి వరకు సూపర్ సిక్స్ హామీల్లో మెజారిటీ అమలు చేయలేదు నిరుద్యోగ వృత్తి కింద ఇంతవరకు పైసా ఇవ్వలేదు ఈ సంవత్సరం కూడా ఇస్తారో ఇల్ బడ్జెట్లో పెట్టలేదు ఇక తల్లికి వందనం ఒక సంవత్సరం ఎగ్గొట్టేశారు ఈ రెండవ సంవత్సరానికి రెండు వేల ఇరవై ఇరవై ఆరుకు ఎప్పుడు ఇస్తారో అర్థం కావడం లేదు కొన్ని చెప్తున్నారు అదేవిధంగా రైతులకు సంబంధించి అన్నదాత సుక్కిపోవ వన్ ఇయర్ ఎగ్గొట్టారు ఇక ఇరవై ఇరవై ఆరుకు ఎప్పుడు ఇస్తారో అది చెప్పడం లేదు మహిళలకు వచ్చిన బస్సు ప్రయాణం వన్ ఇయర్ అది అది ఇప్పటికి దాని రూస్ట్ లేదు అదేవిధంగా ఆడబిడ్డ అనేది అడ్రస్ లేదు ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీలకు యావ ఎన్నికే పెన్షన్ చెప్పారు దాని ప్రస్తావనే లేదు కాబట్టి సూపర్ సిక్స్ హామీ సూపర్ ఫ్యాక్ అని కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రగతిపథంలో పయనించాలి అంటే అది ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం ఒక్కసారి ఆలోచించవలసిందిగా రాష్ట్ర ప్రజానికానికి కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తాము ఉంది